అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి జులై 2వ తారీఖు బుధవారం రోజు అనగా వీరికి ఏ విధంగా ఉండబోతుంది అంటే వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే అంశాలు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీరి ఇంటి ముందు ఒక స్త్రీ తాంత్రిక పూజలు చేస్తుంది. ఆమె ఎవరు, ఆమె ఏ విధంగా ఉంటుంది, ఎందుకు తాంత్రిక పూజలు చేస్తుంది, ఆమె పండినటువంటి కుట్రలు ఏమిటి, అసలు ఆమె ఎవరు ఏమిటి తెలుసుకోవాలి. అందరికీ ఎన్నెన్నో సమస్యలు ఉంటాయండి. ఆ సమస్యల నుంచి బయటపడాలి అంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, ఆస్తితగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువు గారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారండి. మనం ఎక్కడున్నా సరే ఈ గురువు గారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదించవచ్చు. ఈ గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8639494958. చూసారు కదండి, ఏ సమస్యలతో బాధపడుతున్నా సమస్యల నుంచి బయటపడాలి, మాకు పెళ్లి కుదరడం లేదు అంటే మాకు మూడు అంటే భార్యాభర్తలకి గొడవలు అవుతున్నాయి అని ఒక్కసారి ఆ సమస్యలు ఏటి వల్ల వస్తున్నాయి అని తెలుసుకోవాలి అంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. ఈ గురువు గారికి ఫోన్లోనే సంప్రదించవచ్చు. ఎక్కడున్నా సరే చక్కగా 24 గంటల్లోనే చక్కటి ఫలితాలు దొరుకుతాయి. చాలా నమ్మకదగమైన గురువు గారు. అలాగే ఈ వృషభ రాశి వారికి మీ జాతక ఫలితాల ప్రకారం ఎటువంటి అనుకూల ఫలితాలు, ఎటువంటి అననుకూల ఫలితాలు ఎదుర్కోబోతున్నాయి, పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వృషభ రాశి వారు ఎవరైనా సరే మన ఛానల్ని కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారండి. అనుకున్నది సాధించేంత వరకు దాన్ని వదిలిపెట్టని పట్టుదల కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. వీరు ఏ పనైనా సరే మంచి చెడు ఆలోచించిన తరువాతే మొదలు పెడుతూ ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఏ ప్రయత్నం చేసినా కానీ మొదట్లో మాత్రం ఆ ప్రయత్నం అనేది ఎప్పుడూ కూడా వీరికి అనుకూలమైనటువంటి ఫలితాల్ని అందిస్తే ఆ ప్రయత్నం అధిక శ్రమతోనే మంచి ఫలితాలను అయితే సాధించగలుగుతారండి. అయితే ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల ప్రకారం జీవితంలో సమస్యలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలండి. ఇప్పుడు కూడా వీరి జీవితంలో వీరు ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారండి. దీనికి కారణం ఏమిటో అర్థం కాక మీరు నిరంతరము కూడా మీ జీవితంలో మీరు ఎప్పుడూ కూడా సతమతమవుతూనే ఉన్నారు. అలాగే అనారోగ్య సమస్యలు కావచ్చు, లేదంటే ఆర్థిక సమస్యలు కావచ్చు, అది మీ కుటుంబ జీవితం కానీ, వృత్తి జీవితం కానీ, లేదంటే ఉద్యోగ జీవితం కానీ, లేదా వ్యాపార జీవితం కానీ, ఇలా ఏ రంగాల్లో అయినా సరేనండి, మీ సంతాన పరంగా కానీ ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మీరు ఎదుర్కొంటూనే ఉన్నారండి.
ఈ సమస్యలన్నీ కూడా మనం ఎందుకు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటువంటి కారణం ఏమిటో మీకు అసలు అర్థం కావడం లేదు. అంటే మీ పైన చెడు దృష్టి అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా మీ జీవితంలో మీ చెడును కోరుకునే స్త్రీల వల్ల మీరు అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంటే ఆ స్త్రీల వల్ల మీరు అనేక రకాలైనటువంటి అనర్థాన్ని కూడా కొని తెచ్చుకోవడం జరుగుతుంది. ఎప్పుడూ కూడా ఆ మనిషి యొక్క దృష్టి కుళ్ళుతో చూసేటటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో అది మీ పైన నరదృష్టిగా మారుతుంది. ప్రతికూల శక్తిగా మారి మన జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యల్ని తీసుకుని వస్తుంది. కాబట్టి మీ పైన ఈ చెడు దృష్టి అనేది అధికంగా ఉంది కాబట్టి ఏ పని మొదలు పెట్టాలి, ఏ పని చేసే ముందైనా సరే ఆ విఘ్నేశ్వరుని ఆరాధించి ఆ పని ఏదైనా సరే అప్పుడు మొదలు పెట్టండి. ఉన్నటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయండి. అలాగే మీరు ఏదైనా సరే పని అంటే ఏదైనా సరే పని మీద మీరు బయటికి వెళ్ళాలి అనుకుంటే ఆ సమయంలో మీరు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పుని ఒక మూటలాగా కట్టేసి ఆ మూటని మీరు జేబులో కానీ లేదంటే మీ పర్సులో కానీ పెట్టుకుని, ఏంటో ఎంత ఏంటి అనుకుంటున్నారో ఏమో కాదండి, అది ఒక చిన్న మూటలాగా అంటే చిన్న వస్త్రం మొక్క తీసుకుని ఒక చిన్న కొంచెం ఒక మోతాదులో చిన్న ఒక మూతలో కళ్ళుప్పు తీసుకుని దాన్ని కొంచెం మూటలా కట్టేసుకుని మీ జేబులోకి పెట్టేంతగా కనపడినంతగా పెట్టుకుని వెళ్ళండి. ఇలా చేయడం వలన ఆ చెడు దృష్టి ప్రభావం నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇలా చేయడం వలన మీరు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలాగే మీరు ఏ పని మీద అయితే బయటికి వెళ్తున్నారో ఆ పని ఖచ్చితంగా సురక్షితంగా ఆ పని అనేది మీకు ఖచ్చితంగా తీరిపోతుంది. ముఖ్యంగా రేపటి రోజున మీ జాతక ఫలితాల ప్రకారం ఒక స్త్రీ మిమ్మల్ని మీ చెడుని కోరుకుంటున్నారు. అంటే మీ చెడును కోరుకునే వ్యక్తులు చాలా మంది ఉండొచ్చు, కానీ స్త్రీ మాత్రం మీ గురించి తాంత్రిక పూజలు చేయడానికి కూడా సిద్ధపడుతున్నారు. ముఖ్యంగా ఈ దినఫలాల ప్రకారం మీకు చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తాంత్రిక క్రియలు చేస్తున్నారు. తాంత్రిక ప్రయోజనాల వలన మీరు నష్టపోయే ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి మీరు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఎందుకంటే చెడు శక్తి ముందు మనం విజయం సాధించాలి అంటే మాత్రం ఆ దైవారాధన అనేది మనం ఖచ్చితంగా చేసుకోవాలండి. ఆ శివనామ స్మరణలో మీకు వీలైనటువంటి సమయాన్ని గడపండి. ఇంటి గుమ్మానికి కుడివైపున అంటే మీరు ఇంటి నుంచి బయటికి వచ్చే సమయంలో కుడివైపున ఉండే విధంగా కలబంద మొక్కను వేలాడదీయండి. ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేయలేము అని అనుకునే వాళ్ళు, ఈ విధంగా మేము కట్టలేము అని అనుకునే వాళ్ళు చిన్న ఉప్పు మూటను కట్టండి. అంటే ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక పిడికెడు రాళ్ల ఉప్పును వేసేసి మూటలాగా కట్టేసి మీరు రాత్రి సమయంలో మీరు నిద్రపోయే సమయంలో మీ ఇంటి ముందు ప్రధాన ద్వారానికి కుడివైపున తలుపులన్నీ కూడా వేసుకున్నాక రాత్రి సమయంలో తాంత్రిక పూజలు అనేవి చేస్తారు కాబట్టి మీరు రాత్రి సమయంలో తలుపులన్నీ కూడా వేసుకున్నాక మీకు కుడివైపున ఉండే విధంగా ఆ ఉప్పు మూటను ప్రధాన ద్వారానికి వేలాడదీయండి. ఈ విధంగా వేలాడదీసి ఉదయం లేవగానే ఆ యొక్క మూటను తీసుకుని వెళ్ళి నిర్జన ప్రదేశంలో పారవేసి రండి. ఈ విధంగా చేయడం ద్వారా తాంత్రిక క్రియలు ఏవైతే ఉన్నాయో, తాంత్రిక ప్రయోగాలు ఎవరైతే ఏం చేస్తున్నారో అవన్నీ కూడా పటాపంచలైపోతాయండి. మీకున్నటువంటి నరదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయండి. మీకు జరగాల్సిన చెడు జరగకుండా మీకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయండి.
ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని కూడా అందుకోగలుగుతారండి. అలాగే నిత్యము కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవడం ఒక అలవాటుగా మార్చుకోండి. ఇంట్లో నిత్యము కూడా సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఎటువంటి చెడు శక్తులు కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అలాగే 1000 కోట్ల మంది దేవతలు దిగివచ్చి వృషభ రాశి వారికి మహారాశ యోగాన్ని ప్రసాదించబోతున్నారండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వృషభ రాశి వారికి అఖండమైనటువంటి రాజయోగాన్ని కలిగించబోతున్నారు. ఇప్పటి రోజున ఈ రాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది ఏ విధంగా ఉండబోతుంది, వీరు ఎటువంటి పరిణామాలను ఎదుర్కోబోతున్నారు, అలాగే అనుకూలతను ప్రతికూలంగా మార్చుకోవడానికి మీరు ఏ దేవతారాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఎలా చేస్తే మీకు బాగుంటుంది అనే అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశి వారి యొక్క మనస్తత్వం గనక మనం చూసినట్లయితే గనక మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులని చెప్పుకోవాలండి. స్వభావాన్ని కలిగి ఉంటారండి ఈ రాశి వారు. ఎదుటి వ్యక్తులు బాధపడుతుంటే తట్టుకోలేనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. నిర్ణయాలు దృఢంగా తీసుకున్నప్పటికీ కూడా ఈ యొక్క మనస్తత్వం అనేది చాలా సెన్సిటివ్ గా ఉంటుంది. ఇప్పుడు కూడా ఇతరులకి సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే ప్రజా ఆకర్షణ స్వభావాన్ని కూడా కలిగి ఉంటారండి. అయినా సరే కొంత సమయం వీరితో కొంతసేపు మాట్లాడితే ఖచ్చితంగా వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా ఈ రాశి వారితో చెప్పుకోవాలి అని వారికి అనిపిస్తుందండి. ఈ విధంగా ప్రజల్ని ఆకర్షించే విధంగా ప్రత్యేకమైనటువంటి రీతిలో ఈ రాశి వారు మాట్లాడతారు. అలాగే ఈ రాశి వారికి బాల్యం నుంచి కూడా ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అధికంగా శ్రమించాల్సిన పరిస్థితులు కూడా ఈ రాశి వారికి ఎక్కువగానే ఉంటాయండి. బాధ్యతలు కూడా అధికమనే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల యొక్క బరువు బాధ్యతలు కూడా వీరి భుజాల మీదే మోస్తారు. అలాగే ఈ రాశికి చెందినటువంటి విద్యార్థుల యొక్క జీవితంలో కూడా కొంతమంది మిత్రుల కారణంగా అనేక రకాలైనటువంటి సమస్యలను మీరు మీ జీవితంలో ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక పైన ఇక ముందు మీ జీవితంలో మీకు మంచి రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. చెడు సావాసాల కారణంగా మీ జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి అవమానాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇప్పటి నుంచి కూడా మీ భవిష్యత్తుకు సంబంధించి ఒక చక్కటి నిర్ణయం తీసుకోవడంలో మీరు విఫలమవుతూ వస్తున్నారు. ఈ సమయంలో మీ జీవితంలో ఒక అద్భుతం అనేది జరగబోతుంది. మీ కుటుంబ సభ్యులతో మీకు చాలా వరకు మీకు చాలా సందర్భాలలో అనేక రకాలైనటువంటి ప్రతికూలతను ఈ రాశి వారు ఈ వీరి జీవితంలో ఇప్పటి వరకు చూశారు. ఇది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవితంలో ఇతర వ్యక్తుల వల్ల మీరు అవమానపడినటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. మీ వ్యక్తిగత జీవిత విషయాలు మీరు వారిని నమ్మి మీరు వారితో చెప్పుకోవడం వలన వారు దాన్ని 10 మంది ముందు బయటపెట్టి మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తారు. ఈ విధంగా మీరు మానసికంగా కూడా కృంగిపోయినటువంటి సమస్యల్ని కూడా ఎదుర్కొన్నారు. అలాగే మీ బంధువుల్లో కూడా మీకు శత్రువులు ఉన్నారు. వారు మీ ఎదుగుదలను చూసి వారవలేకపోతున్నారు. మీరు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే వారు దిగజారిపోవాలని వారి మీద ద్వేషం, అసూయ చూపించే వ్యక్తులు కూడా మీ జీవితంలో చాలా మంది ఉన్నారు. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే మనం ఎదుగుతుంటే మనల్ని చూసి ఓర్వలేని వ్యక్తులు చాలా మంది ఉంటారు. అటువంటి వ్యక్తులు కూడా ఈ రాశి వారి జీవితంలో చాలా మంది ఉన్నారని చెప్పుకోవాలి. అసూయ, కుళ్ళు ప్రదర్శిస్తున్నారు. ఎదుటివారి ఏడ్పులు మీ జీవితానికి నెగిటివ్ ఎనర్జీగా మారి మీ జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యల్ని సృష్టిస్తుందని చెప్పుకోవాలి. కానీ ఇకపైన మీ జీవితం అనేది అలా ఉండదు. మీ జీవితంలో ఇకపై మహా అద్భుతాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే మీరు చేసేటటువంటి పుణ్యకార్యాలు కావచ్చు, మంచి పనులు కావచ్చు, ఈ సమయంలో మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. 1000 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. జీవితంలో మీరు కోరుకునేటటువంటి ఒక పెద్ద అద్భుతం అనేది జరగబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాలు పెరగడానికి ఇది వరకు ఏదైనా ప్రయత్నం చేసినట్లయితే ఆ ప్రయత్నాలన్నీ కూడా ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా మీరు మంచి ప్రమోషన్లు, మంచి అవకాశాలు వినే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభించే అవకాశాలు కూడా ఉన్నాయండి. అలాగే ఈ రాశి వారు వారు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, కుటుంబ నియమాల గురించి వీటన్నిటికీ సంబంధించి వారికి ఒక బలమైన కోరిక అనేది ఉంటుంది. అటువంటి ఒక కోరిక తీరే అవకాశాలు అయితే ఈ సమయంలో బలంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు చేసినటువంటి మంచి పనుల ఫలితం, మీరు చేసినటువంటి సత్కార్యాల యొక్క ఫలితం ఈ సమయంలో మీరు పొందుకోబోతున్నారు. 1000 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారండి. మీ జీవితంలో మీరు ఇకపై అనేక రకాలైనటువంటి సంతోషాల్ని మీరు చూడబోతున్నారు. ఇదివరకు మీరు మీ జీవితంలో ఆర్థిక సమస్యలతో సతమతం అయ్యారు. ఆర్థికంగా మీరు పురోగతి సాధించడానికి ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా కూడా ఆ ప్రయత్నాలు ఏమీ కూడా ఫలించలేదు. ఈ విధంగా మీ జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నారు. కానీ ఇకపై మీరు అటువంటి సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఎందుకంటే దేవతలందరూ కూడా ఈ సమయంలో మీ పైన అనుగ్రహాన్ని కురిపించబోతున్నారు. ఏదైతే బలమైన కోరికను మీరు కలిగి ఉన్నారో, మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఏదైతే ఇది జరగాలి అని ఆరాటపడుతున్నారో దానికి సంబంధించి ఒక పెద్ద అద్భుతం అయితే ఈ రాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తుంది. కానీ ఈ రాశి వారు కొన్ని జాగ్రత్తలు మాత్రం పాటించవలసి ఉంటుంది. ఎవరిని పడితే వారిని నమ్మి మీ పర్సనల్ విషయాలు చెప్పడం కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి విషయాలు చర్చించడం వంటివి అసలు చేయకూడదు. ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే మన ముందు మనతో చక్కగా మాట్లాడతారు, చూడ్డానికి మన శ్రేయోభిలాషుల్లాగా కనిపిస్తారు. కానీ బయటికి వెళ్ళి మన గురించి మనం చెప్పిన విషయాలన్నీ కూడా వక్రీకరించి చెప్తూ ఉంటారు. మనల్ని అవమానించే విధంగా, నలుగురిలో మన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా చెప్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఈ రాశివారి యొక్క జీవితంలో ఎక్కువగానే ఉన్నారు. కాబట్టి మీరు ఇరుగు పొరుగు వారితో కానీ కుటుంబ సభ్యులతో కానీ మాట్లాడే ముందుగా వారి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అని గమనించాలి. అంటే వారు నిజంగానే మన మంచిని కోరుకుంటున్నారా అనే విషయాన్ని అర్థం చేసుకొని మీ విషయాల్ని వారికి నిజంగానే తెలియజేయండి. లేదంటే అనేక రకాలైనటువంటి సమస్యల్ని మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఈ విధంగా మీ జీవితంలో పెద్ద సమస్యలు మీ తొందరపాటుతనం వలన మీ అవగాహన రాహిత్యం వల్ల పొందగలుగుతారు. కొన్ని జాగ్రత్తలు చేపడితే మాత్రం మీ యొక్క జీవితం చాలా సజావుగా సాగిపోతుంది. ఇక మీరు పుణ్యకార్యాలు చేయడం వల్ల అనేక రకాలైనటువంటి సత్ఫలితాల్ని పొందుకుంటారు. అంటే మీరు అనాథాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులు కానీ పిల్లలకి కానీ మీకు వీలైనంతలో మీరు వారికి సహాయపడండి. ఆహారమో, దుప్పట్లో, బట్టలు లేదంటే ఇలా ఇవ్వడం వలన, ఇలా చేయడం వలన 1000 కోట్ల దేవతల యొక్క అనుగ్రహం అనేది మీరు పొందుకోగలుగుతారు. అంతేకాదు, ఇలా చేయడం వలన ఈ రాశి వారు తమ జీవితంలో మున్ముందు మంచి శుభ ఫలితాల్ని చూడబోతున్నారు. కొంతమంది కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తలు పాటించాలి. ఇలా చేస్తే గనుక మీ జీవితం అనేది చాలా సంతోషంగా సజావుగా సాగిపోతుంది. మిమ్మల్ని గతంలో అవమానించిన వారు కూడా ఈ సమయంలో మంచి గుణపాఠాన్ని అయితే నేర్చుకోబోతున్నారు. అంటే మిమ్మల్ని అవమానించిన వారు వారు చేసిన తప్పు వారు తెలుసుకుని పశ్చాత్తాపడే సమయం అనేది వచ్చింది. ఏ విధంగా అయితే మిమ్మల్ని అవమానించి అవహేళన చేశారో వారు కూడా అంతే స్థాయిలో అవమానపడబోతున్నారు. మీ దగ్గరకు వచ్చి మీకు క్షమాపణ చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో ఏదైతే ముఖ్యమైన అంశం ఉందో అది శారీరక సమస్య కానీ, మానసిక సమస్య కానీ, లేదంటే ఆర్థిక సమస్య కానీ, ఎటువంటి సమస్య అయినా సరే మీరు దాని నుంచి ఖచ్చితంగా బయటపడబోతున్నారండి. సో చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. శివారాధన మీకు తప్పనిసరిగా చేసుకోవాలి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి.